మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజిక్ సమర్పించు సాహితీ సంపంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగి ముద్ర, రచయిత డాక్టర్ విఆర్ రాసాని గారు. వీరు సుప్రసిద్ధ సాహితీవేత్త మరియు ప్రఖ్యాత నవలాకారులు. డిసెంబరు మాసం 2006వ సంవత్సరం చతురలో ప్రచురించబడి విశేష ప్రజాదరణను సంపాదించిన నవల ఇది. అంతేకాకుండా తెలుగుతో పాటుగా భారతీయ భాషలైన కన్నడ, తమిళం, హిందీలలో కూడా అనువదించబడి సంచలనాన్ని సృష్టించిన నవలండి ఇది. ఈరోజు ఈ నవలలోని 10వ భాగాన్ని వింటారు. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. అదే రాత్రి చిచ్చిలోళ్లపల్లెలో సర్పంచ్ ముసలయ్య ఇంట్లో అందరూ నిద్రపోయిన తర్వాత వరండాలో కూర్చొని శాస్త్రులు ముసలయ్య మాట్లాడుకుంటున్నారు. ఏమయ్యా, మీ జీతగాడు కిష్టుడు నువ్వు పిలస్తా ఉండావని చెప్పిపాయ, శాస్త్రులు ప్రారంభించాడు. ఏమీ లేదు శాస్త్రులు, గత 30 ఏళ్లుగా మన స్నేహం సాగిపోతా ఉండాది, అవునా? తీవ్రంగా ఆలోచిస్తూ ప్రశ్నించాడు ముసలయ్య. అవునండి అయ్యా, 30 ఏళ్ల క్రితం పొట్టసేత పట్టుకుని సేలం నుంచి మీ దేశానికి వస్తే అప్పటికి నాకు పెళ్లి కూడా కాలే. ఈడ ఈ ఊరి గుడిలో పౌరోహితుడు లేడని తెలిసి మిమ్మల్ని కలిస్తే మీరు ఆదరిస్తిరి, ఈ గుడికి నన్ను పూజారిని చేస్తిరి. తన గతాన్ని ఏకరువు పెట్టాడు శాస్త్రులు. నిజమే, ఇంకా అప్పటి నుంచి నీకు ఏ చిన్న కష్టం వచ్చినా నేనే నీకు అండదండగా నిలబడినానా కాదా? మళ్ళీ ప్రశ్నించాడు. అవునండి అయ్యా, అందుకే మీరంటే నాకెంతో భక్తి, గౌరవం. అంతేకాదు మీ పట్ల నాకు నిండా కృతజ్ఞత కూడాను. ఇంతకు నన్ను రమ్మన్న కారణమే చెప్పలేదు. ఏం లేదు శాస్త్రులు, ఊర్లో ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక పెళ్లి ముహూర్తం పెట్టాలన్నా, ఏ మంచి చెడుకైనా అందరూ నీ దగ్గరికి రావాల్సిందే. అట్లా ఎన్నింటికో ముహూర్తాలు పెట్టించినావు. నువ్వు పెట్టినా ఏ ముహూర్తము చెడిపోదు అని పేరు తెచ్చుకున్నావు కడాకు. పల్లెలో ఒక ఆడదాన్ని బస్వం చేయాలన్నా నువ్వు ముహూర్తం పెట్టాల్సిందే. అవునండి అయ్యా, ఏదో అడుగుతారు, పెట్టక తప్పదు. అది సరే, ఈ ప్రాంతంలో జనాలకు నీ మీద గురి బాగా నమ్మకం. అయ్యో, అంతా మీ అభిమానం అండి అయ్యా. సరే, ఈసారి ఒక మంచి ముహూర్తం పెట్టాలా. ఈ ముహూర్తం అట్లాంటి ఇట్లాంటిది కాదు సుమా, అల్లాటప్పాగా ఉండకూడదు, అద్దిరిపోవాలా అంతే.
అన్నాడు ముసలయ్య. అలాగేనండి అయ్యా అని పంచాంగం చూసి ఏవో లెక్కలు వేసి, వచ్చే శనివారం అమోఘమైన ముహూర్తం ఉందండయ్యా అంటూ చెప్పాడు. మంచి ముహూర్తం కాదయ్యా, మంచి దుర్ముహూర్తం కావాలా, అది మంచి యమగండంలో ఉండాలా. అయ్యయ్యో, ఏమంటారండి అయ్యా, ఇంతకు ముహూర్తం దేనికండయ్యా? శాస్త్రులు, నీకు చెప్పుకోక ఇంకెవరికి చెప్పుకుంటాను? ఈ ఊరి మాదిగోళ్లలో గుండెకాయలోడు ఉండాడు కదా. అవును. వాడి కూతురు కోటమ్మ ఉండాది కదా. అవును ఉండాది. ఆ యమ్మి నన్ను మా సేని దగ్గర అవమానించిందయ్యా. జరిగిందంతా వివరించాడు ముసలయ్య. అట్లనా? అయితే ఇప్పుడేం చేయాలో చెప్పండి అయ్యా. ఏం లేదు, దాని మీద పగ సాధించాలా, దానికి పెళ్లి కాకూడదు, దాని బతుకు కుక్కలు చింపిన విస్తరి కావాలా, సర్వనాశనమైపోవాలా ఆవేశంగా అన్నాడు ముసలయ్య. దానికేముండాదిలేండయ్యా, వాళ్ళ కులాచారమే ఉండాది కదా, ముద్దరేసే ఆచారం, దాన్ని పట్టుకొని కొడితే సరిపాయా. అట్లా మీ కోరిక తీరుతుంది, మీ పగా చల్లారుతుంది ఆలోచన చెప్పాడు శాస్త్రులు. ఈ పని నీ వల్లనే కావాలా, నాకు ఈ సాయం చెయ్యి, నీకు పట్టుబట్టలు పెడతా, ఘనంగా వేలల్లో సంభావన ఇచ్చుకుంటా ఆశ కల్పించాడు ముసలయ్య. దానికే ఉండాదిలేండయ్యా, ఆ పని నాకు వదిలేసి మీరు నిశ్చింతగా ఉండండి అయ్యా, సరిపోతుంది భరోసా ఇచ్చాడు శాస్త్రులు. ఆనందంగా గాలి పీల్చుకున్నాడు ముసలయ్య. కాలం వేగంగా మరో అడుగు ముందుకేసింది. ఒకరోజు సాయంత్రం కూలి పనికి పోయి అలసిపోయి వచ్చింది కోటమ్మ. ఉదయం ఎప్పుడో తాగిన అంబలి, కడుపులో ఒకటే బాధ. ఇంట్లో ఎవ్వరూ లేరు. సుబ్బయ్య వీధిలో ఆడుకోవటానికి వెళ్ళాడు. ఇంటి ముందరున్న అరుగు పైన అప్పటికే దుప్పటి కప్పేసి కూర్చోనున్నాడు గుండెకాయలోడు. అతనితో పాటుగా బాలయ్య, గురవయ్య అదే మాదిరిగా దుప్పట్లు కప్పుకొని మెరవణికి సిద్ధం చేసిన ఉత్సవ విగ్రహాల్లా కూర్చొనున్నారు. పెరట్లోకి వెళ్ళి తిరిగి కొట్టంలోకి వచ్చిన కోటమ్మ, నాయనా అమ్మ ఏది కనిపించలేదే అంది తండ్రికి వినిపించేటట్లు. నీళ్లకు పోయిందమ్మా, అద్దో వస్తా ఉండాలి చూడు కూర్చుని సమాధానం చెప్పాడు తండ్రి. ఇంతలో ఉన్నట్టుండి ఆమెకు కళ్ళు గిర్రున తిరిగాయి. ఎవరో చేయి పెట్టి ప్రాణాలు తోడేస్తున్నట్లు అనిపించింది. కళ్ళు మసకలు కమ్మాయి, నరాలు జివ్వున లాగాయి. శరీరం ఎక్కడికో తేలిపోతున్నట్లు అనిపిస్తోంది. అంతే, అమ్మా అంటూ నిలువున కుప్పకూలిపోయింది. అప్పుడే నీళ్ల కడవతో కొటంలోకి అడుగుపెట్టిన ఆదెమ్మ కెవ్వున కేకేసింది. నడుంపైనున్న కడవ జారి కింద పడిపోయింది. కడవ ముక్కలైపోయింది. నీళ్లు భళ్ళున ఇంట్లోకి సగం, వీధిలోకి సగం ఎగిరి పడ్డాయి. ఆదెమ్మ కూడా సగం నీళ్లతో తడిసిపోయింది. అదేది గమనించలేదామె. అయ్యో నా బిడ్డే, నా బిడ్డే అంటూ అరుచుకుంటూ కోటమ్మను సమీపించింది. ఆమె అరుపుకు బెదిరిపోయి ఏం జరిగిందో సామే అనుకుంటూ అరుగుపైన కూర్చున్న ముగ్గురు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆదెమ్మ గబగబా వెళ్ళి కూతురి తలను ఒడిలోకి చేర్చుకుని, అయ్యో తల్లి ఏమాయనమ్మా, ఓ నా బిడ్డే అంటూ ఏడవటం మొదలెట్టింది. అయ్యో అమ్మణ్ణి ఏమైందమ్మా అంటూ గుండెకాయలోడు కూడా కూతుర్ని పలకరించాడు. కోటమ్మ పలకలేదు, ఉలకలేదు. గురవయ్య, ఉండండమ్మా ఏడవద్దు అంటూ వెంటనే కుండ పగిలినప్పుడు కింద పడి ఉన్న నీళ్లలో చేతిని అద్ది ఆమె ముఖాన చిలకరించి తేమను చేతితో ముఖం పైన నిమిరాడు. దాంతో కొంతసేపటికి కళ్ళు తెరిచింది కోటమ్మ. అందరూ సంతోషంగా గాలి పీల్చుకున్నారు. ఏమాయ తల్లి? ఆందోళనగా ప్రశ్నించింది ఆదెమ్మ. ఏమైందమ్మా? ఆతృతగా అడిగాడు గుండెకాయలోడు. ఏం లేదు నాయనా, కళ్ళు తిరిగినట్లు అనిపించింది అంతే అంది నీరసంగా కోటమ్మ. ఏగాలో సోగినట్టుందిలే అబ్బా అన్నాడు గురవయ్య. గాలి సోకింటే కట్టమేనే అన్నాడు బాలయ్య. ఎందుకైనా మంచిది, ఒక తూరి ఆసుపత్రి తొడక్కపోయి డాక్టర్కు చూపించండబ్బా అన్నాడు గురవయ్య. దాంతోపాటుగా మనూరు శాస్త్రులు గారికి శాస్త్రం అడగండి, ఆయన ఇలావరిగా చెప్పేస్తాడు అన్నాడు బాలయ్య. ఎవరి దగ్గరన్నా మంతరించండి, మేలు జరుగుతాది ఎవరో అన్నారు. కొంతసేపటికి ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆదెమ్మ భర్తను ఇంట్లోనే పెట్టేసి కూతుర్ని తీసుకుని పులిచెర్ల ఆసుపత్రికి బయలుదేరింది. వీళ్ళు పోయేటప్పటికి డాక్టర్ రాజాసాబు వచ్చి ఉన్నాడు. అతని దగ్గర ఇద్దరు ముగ్గురు పేషెంట్లు కూడా ఉన్నారు. తన వంతు రాగానే కూతుర్ని తీసుకుని రాజాసాబుకు చూపించి జరిగింది చెప్పింది. అదే మొదటిసారి ఆసుపత్రికి రావటంతో కోటమ్మ బిడియపడుతూ మౌనంగా కూర్చుంది. రాజాసాబు పరీక్ష చేసి, ఎన్ని రోజులైంది అన్నం తిని అంటూ ప్రశ్నించాడు. నిన్నంతా సజ్జంబిలి, పొద్దున్నాన్ని సద్దినీళ్లు తాగినా అంతే అంది కోటమ్మ. ఏం లేదమ్మా, ఈ అమ్మాయికి తిండి లేక కళ్ళు తిరిగి పడిపోయింది, వ్యాధి ఏమీ లేదు. అంబలికి సద్దినీళ్ళకి బలమేమొస్తాది, బాగా తినాలా. నేను బలానికి టానిక్కులు మందులు రాసిస్తాను. నెల రోజుల పాటు వాడండి, కోలుకుంటుంది. దాంతోపాటుగా ఆకుకూరలు పళ్ళు బాగా తీసుకోండి. రోజుకొక గుడ్డు తీసుకో, ఇంకా మంచిది అంటూ బరబరా కాగితంలో గీకి రాసిచ్చాడు డాక్టరు. తినేదానికే లేది, ఇంకా టానికులు మందులు ఎక్కడ తెచ్చేదిరా దేవుడా అనుకుంటూ అమ్మా కూతురు తిరిగి ఇల్లు చేరుకున్నారు. చేరుకున్నారే గాని వాళ్ళ మనసులు స్థిమితపడలేదు.
ఏమే ఆది, ఏమన్నాడు డాకట్రు? ఇంటికి వచ్చిన వెంటనే అడిగాడు గుండెకాయలోడు. ఏమీ లేదన్నాడు, బాగా తింటే సరిపోద్దన్నారు చెప్పింది ఆదెమ్మ. ఓళ్ళు అట్టే చెబుతారు గాని మన శాస్త్రుల దగ్గరికి పోయి శాస్త్రం చూపించి మంతరించాలా, శాంతి చేయించాలా, అన్నింటికీ శాస్త్రం చూపిస్తే బాగుంటుంది. అది నిజమే. అయితే అంగిడింటికి పోయి రెండు ఆకులు వక్కలు తీసుకురాపో. పైట కొసలో ముడివేసుకుని ఉన్న ఒక రూపాయిని విప్పి చేతికిచ్చింది. సరే నేను తీసుకోనుంటా, నువ్వు ఆ వేరకు రా, అట్లే పోదాం అంటూ అంగడింటికి బయలుదేరాడు గుండెకాయలోడు. అమ్మణ్ణి ఇంట్లో భద్రం కొడకా, మేము శాస్త్రుల దగ్గరికి పోయొస్తాం అంది ఆదెమ్మ. వద్దులేమ్మా, నాకేం కాదు కానీ డాక్టర్ చెప్పినట్టుగా తిండి లేక కళ్ళు తిరిగినాయి గంతే అంది కోటమ్మ. కాదులే అమ్మా, శాస్త్రం చూపిస్తే తెలిసిపోతుంది కదా అంటూ పెరట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని పైటతో ముఖం తుడుచుకుంటూ వచ్చింది ఆదెమ్మ. నట్టింటి దీగూట్లో ఉన్న కుంకుమ భరణి తీసుకుని పక్కనే ఉన్న అద్దం ముక్కలో ముఖం చూసుకుంటూ నొసటన పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుంది. ఆ తరువాత నేరుగా ఎగువ వీధిలో ఉన్న శాస్త్రుల ఇంటికి బయలుదేరింది. ఆదెమ్మ పోయేసరికే తాంబూలంతో రెడీగా ఉన్నాడు ఆమె భర్త. ఇద్దరూ శాస్త్రుల ఇంటి ముందర చేతులు కట్టుకుని నిలబడ్డారు. అదొక కొటం. దాని ముందర రెండంకణాల రాతి పూసాల పందిరి. ఆ పందిరి కింద ఒక పక్కగా ఒక నులక మంచం, గోడ వైపున ఒక అరుగు. ఆ అరుగు పైన ఏవేవో పుస్తకాలు. పక్కనున్న నులక మంచం పైన శ్రీనివాసులు కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. దండాలు సీనయ్యా అన్నారు అతన్ని చూడగానే అక్కడికి చేరుకున్న ఆదెమ్మ దంపతులు. ఏమయ్యా ఇట్లొస్తిరి? ప్రశ్నించాడు అతను. శాస్త్రం చూపించుకుందామని వస్తిమి అన్నాడు గుండెకాయలోడు. సరే శాస్త్రులు వస్తారులే, అట్లా దూరంగా నిలబడండి అంటూ చేతిలో ఉన్న పుస్తకం చదువుకుంటూ ఉండిపోయాడు శ్రీనివాసులు. తమకంటే ఎంతో చిన్నవాడైన శ్రీనివాసులకు తామెందుకు దండాలు పెట్టి నిలబడాలన్న ఆలోచన కూడా లేకుండా దూరంగా పోయి నిలబడి శాస్త్రులు గారి రాక కోసం ఎదురు చూడసాగారు వాళ్ళు. కొంతసేపటి తర్వాత శాస్త్రులు వచ్చాడు. ఆ అరుగుపైన కూర్చున్నాడు. ఆదెమ్మ దంపతులిద్దరూ వంగి వంగి దండాలు పెట్టారు ఆయనకి. ఏమిరా గుండెకాయలోడా ఇట్లొస్తిరి? ప్రశ్నించాడు. ఏం లేదు సామె, కొంచెం శాస్త్రం చూడాలా చేతులు నలుపుకుంటూ వినయంగా చెప్పాడు. ఏం నీ కూతురికేమైనా సంబంధమా? లేదు సామె, మొన్న రెడ్డేరుపల్లెకే ఎవరికో కూలికి పోయి వచ్చింది. వచ్చి రాగానే వాయి మాదిరి వచ్చి పడిపోయిండే. ఏమన్నా గ్రహాలు కొట్టిందేమో చూపించి మంతరిద్దామని ఏదన్నా గాలి సోకిందేమోనయ్యా అన్నాడు శ్రీనివాసులు. తెలీదు సామే అంది ఆదెమ్మ. సరే అట్లా పక్కనొచ్చి నిలబడండి అన్నాడు. ఆ మాటతో ఆ పందిరి కిందన ఒకవైపుకు ఒదిగి ఒదిగి నిలబడ్డారు. ఆకు ఒక్క కాణికాసు తెచ్చినారా? పంచాంగం విప్పుతూ అన్నాడు. ఆ తెచ్చినాం సామే అంటూ పైటకొసలో ఉన్న రూపాయి విప్పి భర్త చేతికి ఇచ్చింది ఆదెమ్మ. ఆ రూపాయను వక్కలతో కలిపి తాంబూలం అరుగుపైన పెట్టాడు గుండెకాయలోడు. ఏం పేరు? పుస్తకం చూస్తూ అడిగాడు. కోటమ్మ చెప్పాడు గుండెకాయలోడు. కోటమ్మ కేకో హోపి పునర్వసు రెండో పాదం మిథున రాశి బుధుడు చంద్రుడు రాశ్యాధిపతులు దేవగణం జంతువు మార్జాలం ఆది నాడి రాజపూజ్యం 1 అనుమానం 12 అవమానం 12 అంటూ తనలో తానే గొణుక్కుంటూ పంచాంగంలో కాగితాలు తిప్పి చదివాడు. ఆకుల్ని వక్కల్ని కాణికాసుని లెక్కించి ఏవో లెక్కలు వేశాడు. చివరికి ఇలా చెప్పాడు. ఒరేయ్ గుండెకాయలోడా, అమ్మా నువ్వు కూడా విను. అమ్మాయికి గ్రహదోషం ఉంది. శనికి తైలాభిషేకం చేయిస్తే మంచిది. అయినా అమ్మాయికి దైవయోగం కూడా ఉందిరా. అందువల్ల గ్రహదోషం ఏమీ చేయదు. దాని ప్రభావం తాత్కాలికమే. అయితే శక్తి స్వరూపిణైన ఆదిశక్తికి మీ పైన కోపం కూడా ఉంది. దాని ప్రభావం వల్లనే అలా జరిగింది. వాళ్ళ ముఖాలను పరిశీలిస్తూ చెప్పాడు. అతని చూపుల్లో ఏదో పాచిక కదులుతున్నట్లు అనిపించింది శ్రీనివాసులకి. అమ్మోరికి మాపైన కోపమా? ఆశ్చర్యంగా అంది ఆదెమ్మ. అవునమ్మా, శాస్త్రం అలా చెబుతోంది. నిజమా ఎవరు? గుండెకాయలోడు దిగులుగా అడిగాడు. ఏమయ్యా, శాస్త్రులు ఎప్పుడైనా అబద్ధం చెప్పినాడా? శాస్త్రులు అచ్చమైన బ్రాహ్మడు, అంటే సాక్షాత్తు దైవ సమానుడు. శాస్త్రుల్ని ఆకాశానికి ఎత్తేశాడు శ్రీనివాసులు. అవునరా, నేను ఆ జగన్నాథుడికి పురోహితుణ్ణి. నాకు అన్నీ తెలిసిపోతా ఉంటాయి. నా శాస్త్రానికి తిరుగులేదు ఖచ్చితంగా చెప్పాడు శాస్త్రులు. వింతగా అతని ముఖంలోకే చూస్తున్న శ్రీనివాసులకి ఏదో తోడేలు కళ్ళలోని క్రూరత్వం అతని కళ్ళలో క్షణకాలం పాటు కనిపించి మాయమైనట్లు తోచింది. అయితే ఇప్పుడేం చేయాలి సామే? వినయంగా ప్రశ్నించింది ఆదమ్మ. ఏమీ లేదమ్మా, మీరు ఐతమ్మకేమైనా ముక్కు బాకీ ఉండారా అంటూ తీక్షణంగా వాళ్ళ వైపు చూస్తూ అడిగాడు. అతన్నే చూస్తున్న శ్రీనివాసులకి ఈసారి అతని చూపుల్లో జిత్తులు మారి నక్కల గుంపులేవో గంతులేస్తున్నట్లు కనిపించింది. లేదు సామి చెప్పాడు గుండెకాయలోడు. అయ్యో, బాగా గవనానికి తెచ్చుకో, లేకంటే అమ్మోరికి కోపం వస్తుంది అన్నాడు శ్రీనివాసులు.
లేదయ్యా, అట్టాంటి మొక్కులేమీ లేవు నమ్మకంగా చెప్పింది ఆదెమ్మ. అది కాదమ్మా, ఏదో చెప్పబోయాడు శ్రీనివాసులు. ఒరే శ్రీనివాసులు, నువ్వుండు. శాస్త్రం చెప్పేది నువ్వా నేనా? శాస్త్రం అనేది మా కులవృత్తి, అది మా జన్మ హక్కు కోపం నటిస్తూ అన్నాడు శాస్త్రులు. క్షమించు స్వామి, నేనేదో పిల్లోణ్ణి, తెలిసి తెలియక అడిగినా, నువ్వు గాని అన్నాడు శ్రీనివాసులు. అట్లరా దారికి రాగం తీశాడు. శ్రీనివాసులకు ఆ రాగం అశుభ సూచకాన్ని తెలిపే వరడు ఏడుపులా అనిపించింది. యో ఏమ్యా గుండెకాయలైనా బాగా గవనానికి తెచ్చుకో, లేకంటే అమ్మోరు అగ్గిల మీద గుగ్గిలమే అవుతాది. అప్పుడు ఈ ఊరే మాడి మశానమైపోతుంది భయపెట్టాడు శాస్త్రులు. గుండెకాయలోడు మౌనం వహించాడు. సరే, మీ వంశంలో ఆడపిల్లనెవరినైనా ఐతమ్మ కొదిలే ఆచారం ఉందా? తిరిగి ఆరా తీస్తున్న ధోరణిలో అడిగాడు శాస్త్రులు. మళ్ళీ మౌనంగా తలంచుకున్నాడు గుండెకాయలోడు. నువ్వన్నా చెప్పమ్మా ఆదెమ్మని అడిగాడు. ఆమె తలదించుకుంది, ఏమీ మాట్లాడలేదు. వాళ్ళు చెప్పేదానికి అలకవ పడతా ఉండారు గాని వాళ్ళ వంశంలో తరానికి ఒకరిని ముద్రేసి వదిలే ఆచారం ఉందిలే. ఏమయ్యా లేదా? గద్దించి అడిగాడు శ్రీనివాసులు. ఆచారం అంటే అట్లాంటిదేమీ లేదు గాని నసిగాడు గుండెకాయలోడు. అవునయ్యా, అట్లాంటి ఆచారం ఏమీ లేదయ్యా ఆదెమ్మ అన్నది. అయ్యో గుండెకాయలైనా అబద్ధం చెబితే ఊరికరిష్టమయ్యా. అట్లేమీ లేదయ్యా. నువ్వు దాస్తే మాత్రం దాగుతుందా? గతంలో మీ చెల్లిని బస్విం చేసి వదల్లే అడిగాడు శ్రీనివాసులు. మా చెల్లెలు అంటూ నీళ్లు నమిలాడు. ఇదేదో శని దాపురించేటట్లుంది కదరా సామి మనసులోనే అనుకుంది ఆదెమ్మ. ఏమిరా చెప్పు, అట్లాంటిదేదో ఉందని శాస్త్రం కూడా చెబుతోంది, చెప్పరా గదమాయించాడు శాస్త్రులు. మొన్న మీ ఇంటి కప్పు అంటుకోలే, మీ అమ్మి కళ్ళు తిరిగి పడిపోలా, ఎందుకనుకుంటివి? మొక్కుందయ్యా మొక్కు. ఆ రహస్యం తెలుసుకున్నవాడిలా కళ్ళు తిప్పుతూ అన్నాడు శ్రీనివాసులు. నిజమే కదా అన్నాడు శాస్త్రులు. అవునయ్యా, ఒకప్పుడు ఉండేది చెప్పాడు గుండెకాయలోడు. అవును శాస్త్రులు, ఈయన చెల్లెల్ని బస్వం చేస్తే కన్నీరకం చేసిన మన ముసలయ్యే. అప్పుడు ఆ యప్ప మంచి మిడిపాయంలో ఉండే, నేను కూడా అప్పుడు చిన్నపిల్లోనిలే ఉప్పందించాడు శ్రీనివాసులు.
మరి ఇప్పుడు ఆమె ఏమైంది? అప్పటికింకా మీరు ఈ ఊరికి రాలేదనుకుంటా. కన్నెరకం జరిగిన తర్వాత కొన్ని దినాలు ఈడ ఆడ ఉండి ఎక్కడికో వెళ్ళిపోయింది వివరించాడు. అయితే అమ్మోరు మొక్కు వీళ్ళ వంశంలోనే ఉందన్నమాట. చూడాదమ్మా, ఏమయ్యా గుండెకాయలైనా బాగా వినండి. అమ్మోరు మొక్కు గుర్తు చేసేదానికే మీ ఇంటికి అగ్గి రగిలించి మీ బిడ్డకు మతి లేకుండా పడిపోయేట్టు చేసి నిదర్శనం చూపించింది గంగమ్మ. ఇంకా ఆలస్యం చేస్తే ఊరినే మింగేస్తుంది, గుర్తుపెట్టుకోండి, పోండి అన్నాడు శాస్త్రులు గట్టిగా. బతుకు జీవుడా అనుకుంటూ బయటపడ్డారు అక్కడి నుంచి ఆదమ్మ దంపతులు. వారు అటు వెళ్ళగానే నర్మగర్భితంగా నవ్వుకున్నారు శ్రీనివాసులు, శాస్త్రులు ఇద్దరూను. ముసలయ్య మీ రుణం ఉంచుకోలే శాస్త్రులు అన్నాడు తన పగ చల్లారబోతున్నందుకు సంతోషంగా శ్రీనివాసులు. అది సరే గాని ఇప్పుడు కార్యం సాధించాలంటే ఇంకా నీ చేతుల్లోనే ఉంది. మనసులోనే పథకం రచించుకుంటూ శాస్త్రులు అన్నాడు. అదెట్లా? ఆసక్తిగా అడిగాడు శ్రీనివాసులు. అమ్మోరు మొక్కుబడి తీర్చమని వాళ్ళ కులపెద్ద ఉత్తన్నను ఎగదొయ్యి. ఇంకా బాలయ్య, గురవయ్య లాంటి ముసలోళ్లను తట్టి వదిలేయి. అట్లా చేయకపోతే ధూము తగిలి ఊరు ఊరే ఊడ్చకపోతుందని చెప్పు. దానికి నిదర్శనమే గుండెకాయలోని సుట్టిల్లు కాలటం అని చెప్పు. బాగా భయపెట్టు వాణ్ణి. ఆ పని నాకు వదిలే శాస్త్రులు గారు, కోటమ్మను ముద్రేసి వదిలేదాకా నేను నిద్రపోను. వికారంగా పెదాల మీదనే నవ్వుకోసాగాడు శ్రీనివాసులు. శాస్త్రులు తనకు రాబోయే సంభావనను తలుచుకుని సంతోషంతో పొంగిపోసాగాడు. ముసలయ్య కదిపిన పావుకు విజయం లభించినట్లయింది. అనుకున్న ప్రకారం కోటమ్మ స్పృహ తప్పి పడిపోయిన నెలకంతా ఆమెను బసివిని చేయడానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. గుండెకాయలోడు ఆదెమ్మ నెత్తి నోరు కొట్టుకున్న పల్లె పొద్దలు వినలేదు. కోటమ్మ ఎంత గింజుకున్నా ఏకమైన పల్లెని ఎదిరించలేక ఏకాకిగా ఉండిపోయింది. బసివి గుడిసెను శుభ్రం చేసి ముగ్గులు పెట్టారు. చుట్టుపక్కల మాతమ్మలంతా ఊర్లోకి దిగిపోయారు. ముసలయ్య పసుపు బట్టల్ని కడివెడు కళ్ళును పల్లెకు చేర్పించాడు. రచ్చబండ దగ్గర స్నానం చేయించి ఆ బట్టలు కోటమ్మకు చుట్టారు. ఆ తర్వాత ఐతమ్మ గుడి దగ్గరకు తీసుకెళ్లి ముద్ర వేసి కళ్ళు తాగించారు. నడుముకు వేపమండలు చుట్టారు. డప్పులకు అనుగుణంగా చిందులు వేయించారు. ఆ తర్వాత ఆమెను గుడిసెలోకి పంపించి మేళతాళాలతో ముసలయ్యను తీసుకువచ్చి గుడిసెలో వదిలేసి వెళ్ళిపోయారు. ఆ రాత్రి పల్లె పల్లె కళ్ళు మత్తులో జోగుతోంది. ముసలయ్య కూడా బాగా తాగున్నాడు.
మెడలో మాల, చేతికి మల్లెపూలు, నల్లటి శరీరానికి పసుపులో అద్దిన తెల్లటి బట్టలు, ఎలుగొడ్డుకు బట్టలు తొడిగినట్లుంది. వృద్ధ పెళ్లి కొడుకులా ఉన్నాడు. తలుపు తోసుకుని లోపలికొచ్చాడు. దీగూట్లో నూనె దీపం వెలుగుతోంది. లోపల ఒక పాత నులక మంచం, దానిపైన ఒక కొత్త దుప్పటి, ఒక దిండు, ఒక మూలన పాత సిరిచాప, మరో మూలన ఓ కడవ నిండా మంచినీళ్లు, దానిపైన మూకుటి, ఒక సత్తు గ్లాసు, తలుపు సందున ఒక బడరోకలి. పసుపు బట్టలతో ముడివేయకుండా అలాగే వదిలేస్తున్న వెంట్రుకలతో మంచం పైన వెల్లకిల్లా పడుకుని ఉంది కోటమ్మ. ఆమె ప్రతి అణువులోనూ కళ్ళు మత్తు ఆవరించి ఉంది. ఏం జరుగుతోందో తెలుసుకునే స్థితిలో కూడా ఆమె లేదు. బుర్రమీసం దువ్వుకుంటూ మరో చేత్తో బట్టతల నిమురుకుంటూ ఒకడుగు ముందుకు వేసి ఏదో గుర్తుకు వచ్చినట్లుగా మళ్ళీ వెళ్ళి తలుపు గడియపెట్టి వచ్చాడు ముసలయ్య. మిత్రులారా, నవలలోని ఈ భాగం విన్నారుగా. మీకు ఈ నవల నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ రాయండి, అట్లాగే మీ మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు సబ్స్క్రైబ్ అవ్వండి. నన్ను మరింతగా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. రేపు మళ్ళీ మరో భాగంతో మీ ముందుంటాను.